నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. నిర్దిష్ట సమయంలో కొన్ని కొన్ని గ్రహాలు 6 గ్రహాలుగా కలవడము, కొన్ని 2 గ్రహాలు కలవడము, ఇట్లాగా గ్రహాల సంచారం అనేది మారుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది గ్రహాలకు అధిపతిగా భావించే అంగారకుడు ఒక నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రవేశిస్తున్నాడు. ఈ నేపథ్యంలో కుజుడు త్వరలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో గురుడితో కలయిక జరుపుతున్నాడు. అయితే దీంతో పాటుగా ఏంటంటే సోమవారం రోజున చంద్రుడితో కలిసి నవపంచమ రాజయోగం కలగబోతోంది. అయితే వాస్తవానికి చంద్రుడు ప్రతి 2.5 రోజులకు ఒకసారి రాశులను మార్చుకుంటూ ఉంటాడు. అయితే ఈ సమయంలో ఒక గ్రహంతో కలయిక జరపడం వల్ల, అంటే చంద్రుడు ఏ గ్రహంతో అయితే కలుస్తూ ఉంటాడో ఆ గ్రహాల యొక్క కలయిక బట్టి ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు. అయితే ఈ నేపథ్యంలో చంద్రుడు కుజుడితో కలయిక చేయడం వల్ల నవపంచమ రాజయోగం ఏర్పడుతోంది. ఈ శుభయోగం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి శుభాశుభ ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ కాలంలో ఏం చేస్తారు అంటే కనుక పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకోవడంతో పాటు ఆదాయాన్ని పెంచుకుంటారు, ఆదాయ అభివృద్ధి జరుగుతుంది. అంటే ఇలాంటి ఏ ఏ మంచి ఫలితాలు ఈ నవపంచమ రాజయోగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవడంతో పాటుగా అసలు ఈ నవపంచమ రాజయోగము ఎవరి వల్ల ఏర్పడుతుంది, ఏ ఏ సందర్భాలలో ఏర్పడుతుంది అనే అంశాన్ని ఈ నవపంచమ రాజయోగం గురించి విశేషంగా నేను మీకు నెమ్మది నెమ్మదిగా అన్నీ తెలియపరుస్తాను. ఎవరు ఎవరితో, నవ అంటే 9, పంచమ అంటే 5, అంటే ఈ నవమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, పంచమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, వీళ్ళ ఇద్దరి కలయిక వల్ల ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతోంది, ఒక్కొక్క అంశాన్ని మీకు వివరంగా తెలియచేస్తాను. అయితే ఈ అంశంలో కొన్ని కొన్ని గ్రహాలు నెమ్మదిగా కదులుతూ ఉంటాయి, కొన్ని కొన్ని గ్రహాలు అంటే ఒక నిర్దిష్ట కాలంలో కదులుతూ ఉంటాయి. ఈ కదలికను అంటే ఈ తమ యొక్క ప్రయాణాన్ని ఎక్కడెక్కడ సాగిస్తున్నారు అనే అంశంలో ముందుగా సూర్యుడు ఒక నెల పాటు తన ప్రయాణాన్ని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెడుతూ ఉంటాడు. అయితే బుధుడు ప్రయాణించే సమయము 24 రోజులు.
శుక్రుడు ప్రయాణించే సమయము 23 రోజులు, కుజుడు ప్రయాణించే సమయము 45 రోజులు, రాహుకేతువులు 18 నెలలు తమ ప్రయాణాన్ని చెయ్యడానికి సమయం తీసుకుంటారు. అయితే ఈ నేపథ్యంలో గురుడు కుజుడు కలిసి, అంటే ఈ రెండు గ్రహాలు కలిసి 50 ఏళ్ల తరువాత అరుదైన రాజయోగాన్ని మన అందరికీ ఇవ్వబోతున్నారు. దీనినే నవపంచమ రాజయోగం అంటారు. అయితే ఈ రాజయోగంలో ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అంటే ప్రముఖంగా వ్యాపారస్తులందరికీ విశేషమైన లాభాలు కలుగుతున్నాయి. అయితే ఈ ఒక్క వ్యాపారస్తులకే నవపంచమ రాజయోగమా అంటే కాదు, అన్ని రాసుల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంతో పాటుగా అసలు ఇది ఎలా ఏర్పడుతుంది అనే విషయం తెలుసుకోవాలిగా, దాని గురించి కూడా వివరంగా చెప్తాను. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారము అత్యంత శక్తివంతమైన రాజయోగాలు గజకేసరి యోగము, మహారాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, కుబేర రాజయోగము, ఇలా చాలా రాజయోగాలు మనకి దైనందిన జీవితంలో మన జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక్కొక్కరికి వస్తూనే ఉంటాయి. అయితే ఇది మాత్రం 50 ఏళ్ల తర్వాత వస్తోంది కాబట్టి అసలు ఈ రాజయోగాలలో ఏ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు అంటే 5వ స్థానానికి అధిపతి, 9వ ఇంటికి అధిపతి, వీళ్ళిద్దరి కలయిక జరిగినప్పుడు ఆ గ్రహాల యొక్క రాజయోగం ఏర్పడుతుంది. నవ పంచమ అంటే 9 5 అని అర్థం కదా. అయితే ఈ కలయిక ఎలా ఉండబోతోంది అనే అంశము మరింత వివరంగా మీకు తెలియపరుస్తాను. అయితే ఇవి ముఖ్యంగా ఈ 12 సంవత్సరాల తర్వాత ఆ నవపంచమ రాజయోగంలో మనకి ఈ యోగం ఏర్పడడానికి ప్రముఖంగా అంగారకుడు, కేతువు 9వ ఇంట్లోనూ, బృహస్పతి 5వ ఇంట్లోనూ ఉండడం జరిగింది. అయితే ఈ నవపంచమ రాజయోగం ఏర్పడడం వల్ల అసలు ఇది ఏర్పడడానికి గల కారణం ఏంటంటే 3 గ్రహాల కలయిక అని చెప్పుకున్నాము. 3 గ్రహాలు ఎవరు అంటే సూర్యుడు, దేవగురువు త్రికోణ ఆకారంలో ఉండడంతో పాటుగా బృహస్పతి మేషరాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ యోగం అనేది ఏర్పడుతోంది. ఈ నవపంచమ రాజయోగం వల్ల కొన్ని రాశులకి మరీ ముఖ్యంగా అన్ని రాశుల వాళ్ళకి ధనలాభము, ఆకస్మిక ధనప్రాప్తి, వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు. గత కొన్ని సంవత్సరాలుగా అంటే దీనికి ముందంతా కానీ మీరు నష్టాలతో కానీ కుటుంబ పరంగా కానీ కెరియర్ పరంగా కానీ, ఇలా ఏ పరంగా చూసుకున్నా మనిషిలో పురోభివృద్ధి లేకపోవడము, కుటుంబ పరంగా బాధలు పడ్డము, జీవితంలో నిరాశ నిస్పృహలకు లోనవ్వడము, అన్ని విధాల నష్టాలు రావడము, వ్యాపారం అనుకోండి, వాణిజ్యం అనుకోండి, లేదా విద్యార్థులకి ఫెయిల్ అవుతూ ఉండడం అనుకోండి, ఇలా ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కూడా వారు ఏ రంగంలో ఉన్నారో వారందరికీ కూడా గతంలో నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు ఉండి ఉంటే కనుక ఈ నవపంచమ రాజయోగంలో ప్రతి ఒక్కరికి ఈ గ్రహాలు విశేషమైన లాభాన్ని, ధనలాభాన్ని, ఆర్థిక లాభాన్ని, రాజయోగాల్ని ఇలాగా మనకి ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పుడు నవపంచమ రాజయోగం గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు, దానికి మనం ఏం చెయ్యాలి అనే అంశాలని ఒక్కొక్క రాశిగా రంగాల వారీగా మీకు సవివరంగా విశ్లేషించి మరీ చెప్తాను. నమస్తే. అయితే దీనికన్నా ముందుగా మరొక విషయం చెప్తాను. అంటే ఈ వేద జ్యోతిష శాస్త్రంలో మనం ఇందాక అనుకున్నట్టుగా బృహస్పతి మరియు కేతు వీళ్ళిద్దరూ కలయిక వల్ల మనకి నవపంచమ రాజయోగం కనబడుతోంది కదా. అయితే ఈ నవగ్రహాలలో ముఖ్యంగా భావించే, ప్రముఖంగా భావించే గురువు అత్యంత క్రూరంగా మనం లెక్కలోకి వేసుకునే కేతువుతో మే 1వ తేదీన, అంటే మే 1వ తారీఖున ఈ కలయిక వల్ల మనకి ఏర్పాటు జరగబోతోంది. అయితే ఈ కలయిక, అయితే ఈ గ్రహాలు కలవడం వల్ల, అంటే మన జ్యోతిష శాస్త్రంలో ప్రతిరోజు ఈ గ్రహాలు మారుతూనే ఉంటాయి. చాలా మందికి అనుమానం వస్తుంది, సందేహం కూడా రావచ్చు. ఏమనంటే మాకు ఈ రోజంతా బాగుందండి, కిందటి నెల వరకు బాగున్నాము, లేదా కిందటి రోజు వరకు బాగున్నాము, మరి ఎందుకు సడన్ గా మాకు ఇట్లా ఉండబోతోంది? కుటుంబ పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ నిన్న బాగానే ఉంది, మరి ఎందుకు ఇట్లా అవుతోంది అని ప్రతి ఒక్కరికి సందేహం వస్తుంది. అయితే మనకి తెలియని విషయం ఏంటంటే, మనకి తెలియకుండానే ఈ గ్రహాల సంచారం అనేది ఖగోళంలో జరిగిపోతూ ఉంటుంది, ప్రతి నిమిషము జరిగిపోతూ ఉంటుంది. అది మనకి తెలియాలి అంటే కనుక అది మన యొక్క నిత్య జీవితంలో జరిగే మార్పుల వల్ల మాత్రమే మనం గ్రహించుకోగలుగుతాము. కొంతమందికి శుభంగాను అంత క్రితం వరకు చక్కగా ఉన్నది, లేదా అంటే అంత క్రితం వరకు మాకు అసలు ఏమీ బాగాలేదు, ఆల్ ఆఫ్ సడన్ గా మాకు ఇంత చక్కగా కలిసి వచ్చింది, ఆకస్మికంగా ధనం కలిగింది, ఉద్యోగంలో సెలెక్ట్ అయిపోయాను, లేదా అంటే అన్ని రకాలుగా ఎందుకు ఇంత బాగుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది ఏమనుకుంటారంటే ఇదంతా నా క్రెడిట్ వల్లే, నేను కష్టపడితేనే వచ్చింది, నా వల్లే అని అపోహపడుతుంటారు. ఏ ఒక్కటి మన వల్ల కాదు, ఏ ఒక్కటి మనం చేసుకున్నది కాదు. అంటే గ్రహాల యొక్క మార్పు వల్లే మనకి చెడు మంచి జరుగుతుంది. అయితే కొంతమందికి సందేహం రావచ్చు. ఇంకొక సందేహము ఏంటంటే, గ్రహాలు మార్పు అయినప్పుడు మా అందరికీ మంచే జరగాలి కదండి, అందరికీ ఒకేలా ఉండాలి కదా అని అనుకోవచ్చు. అయితే అందరికీ ఒకేలా ఉండడానికి అందరూ ఒకే సమయంలో పుట్టలేదు కదా, అందరూ ఒకే రాశిలో పుట్టలేదుగా, అందరూ ఒకే నక్షత్రంలో పుట్టలేదు కదా. అంటే మన యొక్క పుట్టుకను బట్టి, సమయాన్ని బట్టి, మన యొక్క తేదీల్ని బట్టి, ఎప్పుడు ఏ సమయంలో ఎప్పుడు పుట్టాము అనేది దాన్ని బట్టి కూడా, మన యొక్క కర్మల్ని బట్టి కూడా ఈ గ్రహాలు మనకి ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఒక సందేహం అడగచ్చు, చాలా మంది అడుగుతూ ఉంటారు ఏమనంటే, మాకు చాలా చక్కగా ఉందని చెప్పారు, ఏమిటి మాకు సరిగా కలిసి రాలేదు, మీరు చెప్పేటప్పుడేమో విశేష ధనయోగం అన్నారు, ఆకస్మిక ధనయోగము అన్నారు, కానీ మాకెందుకు రావట్లేదు అన్న సందేహంతో చాలా మంది ప్రశ్నలు వేస్తున్నారు. అయితే ఏంటంటే అది గోచార రీత్యా మనకి శాస్త్రపరంగా జ్యోతిష్య పండితులు చెప్పినది చెప్పడం జరుగుతుంది. కానీ అది ఆ ధనం రావాలన్నా, ఆ కుటుంబంలో పరిస్థితులు బాగుండాలన్నా మీ యొక్క జాతకంలో ఆ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనేది చూసి చెప్పాలి. లేకపోతే తెలియదు కదా మనకి. ఇది మనకి ఖగోళ శాస్త్రంలో వారి వారి స్థానాలను బట్టి అందరికీ ఒకేసారి ఇచ్చే ఫలితాలు. కానీ మీ జాతకంలో ఈ గురుడు ఎక్కడున్నాడు, కుజస్థానం ఎక్కడుంది, రవి స్థానం ఎక్కడుంది అనే అంశాలను పరిశీలిస్తేనే కానీ అందరికీ ధనప్రాప్తి రాలేదు, అందరికీ వ్యాపారంలో లాభాలు రాలేదు అనే అనుమానాన్ని మీరు అస్సలు పెట్టుకోకండి. ఇది గోచార రీత్యా వేద శాస్త్ర జ్యోతిష్య పండితులు చెప్పినవి. ఇప్పుడు ఎవరు చెప్పినా అవే చెప్తారు తప్ప కొత్తగా చెప్పడానికి ఇది మనం కొత్తగా రాసుకున్నది కాదు. కాబట్టి ఇప్పుడు గోచార రీత్యా ఒక్కొక్కళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్తాను. ఈ నవపంచమ రాజయోగంతో ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, మేషాది ద్వాదశ రాసుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనే అంశంలో ముందుగా మేషరాశి వారి కనుక చూసుకున్నట్టయితే వీరికి కేతు బృహస్పతి యొక్క ప్రభావంతో చాలా మేలు జరుగుతుంది. ఈ సమయంలో కనుక ఎవరైనా అనారోగ్య సమస్యల నుంచి కనుక ఉన్నట్టయితే వారికి విముక్తి జరుగుతుంది. అంటే కేతు బృహస్పతి ప్రభావంతో. మరి గురు యొక్క ప్రభావంతో ఏం జరుగుతుంది అంటే కనుక ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, శత్రువుల మీద విజయం సాధిస్తారు. జీవితంలో వీళ్ళకి ఏ సమస్యలున్నా అంటే అన్ని రంగాల వాళ్లకు, విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపార వాణిజ్య వ్యవసాయదారులకు, చిత్రరంగంలో ఉన్న వారికి, IT రంగంలో ఉన్న వారికి, ఇలా ఏ రంగంలో ఉన్న వారికైనా సరే సమస్యలు కొన్ని జీవితంలో ఉండే సమస్యలు అన్నీ పరిష్కారం అయిపోతాయి. అనారోగ్య సమస్యలు కానీ, ఏ సమస్య ఉన్నా వారు గతంలో దేనితో బాధపడుతున్నా కానీ ఆ సమస్యలన్నీ పరిష్కారం అయ్యి సంతోషంగా జీవించగలిగే అవకాశము ఈ బృహస్పతి, కేతు, గురుడు ఈ ముగ్గురు గ్రహాల వాళ్ళు మనకి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అయితే మనకి అటువంటి విజయాలను ఏర్పాటు చేస్తున్నారు. మేషరాశిలో ఉండే విద్యార్థులకు వారు గతంలో ఏదైనా ఫెయిల్ అవ్వడం కానీ, లేదా క్యాంపస్ ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అవ్వకపోవడం కానీ, ఇలాంటివి ఏవైనా జరిగినట్టయితే కనుక ఈ సమయంలో నవపంచమ రాజయోగంలో వాళ్ళు సెలెక్ట్ అవ్వడము, అనుకోని విధంగా వారికి ఉద్యోగ ప్రాప్తి రావడము, ఇట్లాంటివన్నీ అంటే విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి వారి వారి యొక్క కోరికలు తీరే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. ఇక వ్యాపారస్తుల దగ్గరికి, పారిశ్రామిక వాణిజ్య రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే పెట్టుబడులకు ఇది చాలా చక్కని సమయము. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. లేదా అంటే వ్యాపార విస్తరణ కనుక్కోండి, లేదా అంటే ఇంకా అంటే ఏజెన్సీస్లు పెట్టడానికి, బ్రాంచీలు విస్తరణ చేయడానికి, ఇంకా చేస్తున్న వ్యాపారంతో పాటు కొత్త వ్యాపారం ఏదైనా ప్రారంభించుకోవాలన్నా చాలా విశేషమైన సమయం కాబట్టి దీన్ని మీరు వృధా చేసుకోకండి. అయితే IT రంగంలో ఉన్న వారికి కనుక చూసినట్టయితే మీ యొక్క ప్రాజెక్ట్స్ విజయవంతమయ్యి మిమ్మల్ని మీ పై అధికారులు విదేశాలకు పంపించాలని మీ పేరుని సూచన చేయడం జరుగుతుందనమాట. తర్వాత మీరు ఎప్పటికప్పుడు చేయవలసిన పని ఏంటో తెలుసా అండి? ఆ IT రంగంలో ఉన్నవారు కొత్త టెక్నాలజీని మీరు తప్పనిసరిగా అడాప్ట్ చేసుకోండి. కొత్త కొత్త టెక్నికల్ పరంగా మీకు తర్వాత కస్టమర్ రిలేషన్స్ డిపార్ట్మెంట్లో ఉంటారు కదా, వారికి కూడా మీ యొక్క స్కిల్స్ని, మాట్లాడే స్కిల్స్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటే కనుక మీరు మీ యొక్క స్థానంలో విశేషమైన ప్రతిభను కలిగి ప్రమోషన్స్ పొందే అవకాశం ఉంటుంది. అయితే ఎంఎన్సీ కంపెనీలో ఉండే వారికి, ఈ IT రంగంలోని ఇంకొక డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి కొత్త కొత్త ఆఫర్స్ రావడంతో పాటు హై ఎండ్ ప్యాకేజీస్తో కొత్త కంపెనీలు మిమ్మల్ని పిలిచే అవకాశం కనబడుతోంది. దాన్ని మీరు వృధా చేసుకోకండి. ఇక వ్యవసాయదారుల దగ్గరికి వచ్చినట్టయితే కనుక మీ పంటకు విశేషమైన గిరాకీ వస్తుంది. ఆ గ్రహాలు మీకు తోడయ్యి మీ యొక్క పంటకి ధర పలకడంతో పాటు ఏవైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే కనుక అవి కూడా తీరిపోయి గురుడు ఆకస్మిక ధనప్రాప్తిని కలగజేస్తాడు. క్షేత్ర వృద్ధి కలుగుతుంది. దానితో పాటుగా మీ వ్యవసాయంలో చిన్న చీడపీడలు ఉండడం కానీ, నీటి ఎద్దడి ఉండడం కానీ, ఇలాంటి సమస్యలు మీరు గతంలో కనుక భరించి ఉంటే అవన్నీ తీరిపోయే స్థితి ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తుంది. ఇంకా మిగతా రంగాల వాళ్ళు అంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మీ పేరు ప్రఖ్యాతలు పెరగడము, విశేషమైన కీర్తి ప్రతిష్టలు. గతంలో మీరు ఏదైనా చిన్న చిన్న అపనిందలు పడ్డం కానీ, లేదా అంటే మాట పట్టింపులు పడ్డం కానీ, లేదా మీ మిత్రులే మీకు ద్రోహం చేయడం కానీ, అధిష్టాన వర్గం వారు మిమ్మల్ని చిన్న చూపు చూడడం కానీ, మీరు ఎంత కష్టపడి పనిచేసిన వారైనా సరే మిమ్మల్ని ఆ పేరు పైకి రాకుండా మీ కష్టం తెలియకుండా ఉన్నట్టయితే కనుక మీకు ఈ సమయంలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీరు ఏదైనా పదవికి నామినేట్ చేయబడడానికి అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి చూసినట్టయితే అన్ని రంగాల్లో అంటే ఒక్కొక్క వర్గంలో ఉంటారు కదా, ఎడిటింగ్ డిపార్ట్మెంట్లో కావచ్చు, లేదంటే screen play department, camera department, ఇలాగా అంటే గాయని గాయకులు, చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి 24 ఫ్రేమ్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు ఊహించినటువంటి పారితోషికంతో పాటుగా మీకు మంచి మంచి అవకాశాలు రావడం కూడా జరిగే ఏర్పాటు ఈ నవపంచమ రాజయోగంలో గోచరిస్తోంది. ఆరోగ్యపరంగా ఇంకా చూసుకున్నట్టయితే కనుక మీకు ఆరోగ్యం పుష్కలంగా ఉంటుంది, అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. కుటుంబ పరంగా చూసినట్టయితే మీరు ఏదైనా శుభకార్యాలు చేయడానికి పెండింగ్లో పడిపోయిన శుభకార్యాలు తిరిగి మళ్ళా మొదలు పెట్టడానికి, శుభవార్తలు వినడానికి, అంటే కోర్టు పరంగా మీరు ఏదైనా ఇబ్బందులు గతంలో పడి ఉంటే కనుక అవన్నీ తీరిపోయి మీకు ఇప్పుడు మంచి అంటే మీ వైపుకి తీర్పులు వచ్చే అవకాశము, తర్వాత శుభకార్యాలకు అంటే పెళ్ళిళ్ళు, పేరంటాలు ఇలాంటివి మా పుత్రుల కోసము కానీ సంతానం కోసం కానీ ఏ కుటుంబానికి సంబంధించిన ఏ ప్రయత్నాలు చేసినా కానీ ఈ సమయంలో మీకు మంచి అవకాశం వస్తుందన్నమాట. అంటే మీరు వివాహపరంగా ప్రయత్నాలు చేసుకోవాలన్నా ప్రారంభించుకోండి, లేదా సంతానం కోసం ప్రయత్నాలు చేయాలన్నా శుభ్రంగా ప్రారంభం చేసుకోండి, మీకు శుభ ఫలితాలు వస్తాయి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే గతంలో మీరు వివాహానికి సంబంధించి ప్రయత్నాలు చేసి విసిగిపోయి వారు ఇంకా మీకు రాదు అని అనుకున్న వాళ్ళు వారంతట వాళ్లే మీకు ఫోన్ చేసి మీ సంబంధాన్ని మేము ఖాయం చేసుకుంటున్నామండి అనేలాంటి శుభవార్తలు కూడా వినే అవకాశము ఈ ముగ్గురు మీకు కల్పిస్తున్నారు. అయితే మరొక విషయం ఏంటంటే స్త్రీలకు పుట్టింటి తరపు నుంచి లేదా అంటే అన్నదమ్ముల తరపు నుంచి కానీ విశేషమైన ఆస్తులు కలిసి రావడం జరుగుతుంది. ఇలాంటి ఫలితాలన్నీ ఈ నవపంచమ రాజయోగంలో విశేషంగా ఈ మూడు గ్రహాలు మీకు అందివ్వబోతున్నాయి. అంటే దీనికి పరిహారాలు ఏమీ లేదు. ఎందుకు అంటే ఇవి విశేషమైన లాభాలు కాబట్టి దీనికి పరిహారం అక్కర్లేదు. మీరు గ్రాటిట్యూడ్ తెలిపాలి అని అనుకుంటే కనుక మీరు ఆ గ్రహాలకు శాంతులు చేయించుకోవటం కానీ దాన ధర్మాలు చేసుకుంటే కనుక మరింత అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. ఇది మేషరాశి వారికి గోచార రీత్యా చెప్పదగిన ఫలితాలు, విశేషమైన ఫలితాలు. నమస్తే.